హాయ్ ఎవ్రీవన్, ఇప్పుడు మీరు చూస్తున్న video Medical and Health Services Recruitment Board 2024 regular job civil assistant surgeon counselling dates అనేది మనకు ఈరోజు రిలీజ్ చేయడం జరిగింది. ఇప్పుడు మనం అఫీషియల్ వెబ్సైట్ నుంచి ఒకసారి చూద్దాం. వీడియో కింద డిస్క్రిప్షన్లో నేను సెలెక్టెడ్ క్యాండిడేట్స్ యొక్క పీడిఎఫ్ అనేది అప్లోడ్ చేస్తాను, మీరు అక్కడ చూసుకోవచ్చు. మల్టీజోన్ 1 అలాగే మల్టీజోన్ 2 రెండు పీడిఎఫ్స్ ఉంటాయి ఒకే దాంట్లో. కౌన్సిలింగ్ ఫర్ పోస్టింగ్స్ అని ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఫస్ట్ ఆఫ్ ఆల్ అది క్లిక్ చేయండి. అది క్లిక్ చేయగానే మీకు ఈ విధంగా అయితే ఓపెన్ అవుతుంది. ఇక్కడ Indian Institute of Health and Family Welfare, Vengalrao Nagar, Hyderabad. మీకు నవంబర్ 25 రోజు కౌన్సిలింగ్ అయితే ఉంటుంది. మల్టీజోన్ 2 క్యాండిడేట్స్కి మార్నింగ్ 9:30కి స్టార్ట్ అవుతుంది. అలాగే మల్టీజోన్ 1 క్యాండిడేట్స్కి 1 PMకి, ఆఫ్టర్నూన్ 1 PMకి అయితే మీకు స్టార్ట్ అవుతుంది. ఇక్కడ రిపోర్టింగ్ టైం అయితే ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఈ వీడియోని అయితే మీ ఫ్రెండ్స్ అందరికీ తప్పకుండా అయితే షేర్ చేయండి. వీడియో నచ్చితే వీడియోకి లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే మన ఛానల్ నుంచి అప్డేట్స్ కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching.